గోల్డ్ గోల్డ్ ట్రస్టెడ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఉన్న మార్కెట్ ధరకు కష్టం నుంచి బయటకు వచ్చి బ్యూటిఫుల్గా ఇండిపెండెంట్గా కానీ ఒకటి తప్పకుండా అనక మానలేను ఇంత ఇండిపెండెంట్ థింకింగ్ అమ్మాయిని ఇండస్ట్రీ అర్థం చేసుకుంటుందా అంటే బికాస్ యూ హ్యావ్ యువర్ ఓన్ థాట్స్ యూ స్పీక్ సో వెల్ ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నావు బహుశా ఐ డోంట్ నువ్వు ఎంత ఇంటర్ఫియర్ అవుతావు ఇది ఎందుకు సార్ ఇలాగా ఎందుకు సార్ అలా అడుగుతుంటావాలా సినిమాలో అంటున్నారా నాకు డెఫరెంట్ వెరీ ఇంక్విజిటివ్ ఏది ఉన్నా కూడా నేను ఖచ్చితంగా క్వశ్చన్స్ అయితే అడుగుతాను ఇది ఎందుకు ఇలా ఉంది అది ఎందుకు తీసుకుంటారు కదా అందుకే అడిగే విధానంలో అడుగు అంటే జెన్యున్ డౌట్ మన సినిమా బెటర్మెంట్ గురించే నాకు ఏదైనా డౌట్ వచ్చినప్పుడు నాకు ఇంతవరకు నేను పనిచేసిన వాళ్ళందరూ దే వెరీ కైండ్ ఇనఫ్ టు ఎక్స్ప్లెయిన్ ఎస్పెషలీ ఇంకా భాష కూడా రాదు కాబట్టి ప్రతి నేను స్పైరల్ బై నేను బుక్ ఇలా పెట్టుకొని ప్రతి దానికి పక్కన అర్థం రాసుకొని ఈ ఎమోషన్ ఇలా రా ఇలా ఇవ్వమంటున్నారు అని చెప్పి ఐస్ టు ఆస్క్ ఆల్ ద క్వశ్చన్స్ అని వాళ్ళు చెప్పినన్ని నేను నోట్ చేసుకున్నాను అడిగితే ఇట్స్ మై జాబ్ కదక్క వాళ్ళకి ఏం కావాలో చేయడమే అది నాకు వచ్చింది నేను చేస్తాను మీరు తీసుకోండి అనే స్టేజ్లో కూడా నేను లేను ఎవరు కూడా అలా చేయరు నాకు తెలుసు యాక్టర్ కరెక్ట్ కరెక్ట్ ఐఎమ్ అ డైరెక్టర్స్ యాక్టర్ అండ్ ఐ విల్ గివ్ వాట్ ఎవర్ దే వాంట్ అలా ఇవ్వాలంటే ఫస్ట్ ఐ షుడ్ నో వాట్ దే వాంట్ సో ఐ నీడ్ టు హ్యావ్ దట్ డిస్కషన్ అండ్ దెన్ ఐ కెన్ గి ఈ మిగతా మీ ఫ్రెండ్స్ అందరూ చూసి నీ సక్సెస్ అండ్ ఎస్పెషల్ కొత్త ఇండస్ట్రీకి వెళ్ళిపోయి కొత్త భాష నేర్చుకుని అక్కడ యూ నౌ సెలబ్రేటెడ్ యాజ్ అ హీరోయిన్ ఎలా హౌ థి మేక్ సో ఫన్ చాలా ఫన్ చేస్తారు అంటే ఏంటి ఐ కీప్ పోస్టింగ్ స్టోరీస్ అట్ ద టైమ్ చెన్నై ఐఎమ్ హ్యావింగ్ ఫిల్టర్ కాఫీ కపాలీశ్వరన్ గుడికి వెళ్ళాను అది దాన్ని పెడుతుంటే తమిళమ్మాయి అయిపోయావే అంతే నాకు మామూలు ఫ్యాన్స్ కూడా పీపుల్ లైక్ ఫాలోవర్స్ అందరు కూడా దే కీప్ సెండింగ్ మెసేజెస్ ఏంటండి మీరు తమిళమ్మాయి అయిపోయారు తెలుగుకి రారా తెలుగులో సినిమాలు చేయరా చెన్నైలో సెటిల్ అయిపోయారా చెన్నైకి వెళ్ళిపోయారా హైదరాబాద్లో లేరా అని లేదండి వస్తున్నాను సో ఎవ్రీబడి ఈజ్ వెరీ సపోర్టివ్ ఆల్ ద ఫ్రెండ్స్ ఆర్ హ్యాపీ లవర్లో అక్కడ స్క్రీనింగ్ తమిళనాడులో కూడా అయినప్పుడు ఆల్ ఆఫ్ దెమ్ ఫ్రమ్ హైదరాబాద్ దే కేమ్ ఫర్ ద ప్రీమియర్ అంటే నాకంటూ ఒక సైన్యం ఉంది నా బలగం సో దే కేమ్ కూడా చాలా ఈ వ్యవహారిక విషయాలు ఉంటాయి కదా రెమ్యూనరేషన్ అడగాలి ఇప్పుడు నేను సపోజ్ ఒక ఫస్ట్ సినిమా చేసినప్పుడు ఏం అడగరు ఎవరు రెండో సినిమా మూడో సినిమాకి యూ నో దట్ యువర్ సార్ట్ ఆఫ్టర్ కొంచెం ఐఎమ్ ఆల్సో హీరోయిన్ అని ఒక ఫీలింగ్ వస్తుంది ఎలా డిసైడ్ చేసుకుంటావు అంటే ఎంత అడగాలి రెమ్యునరేషన్ అడగచ్చా అడగకూడదా డిమాండ్ చేయొచ్చా నా టర్మ్స్ ఇవి నాకు క్యారవాన్ ఇవ్వాలి లేదంటే నాకు ఇలాంటి అకామిడేషన్ ఇవ్వాలి ఇలాంటివి అడుగుతావా ఆర్ యు వెరీ ఈజీ గోయింగ్ అమల్ ఇట్లీ ఈజీ ఇంకా అంటే మనం అడగకుండానే వాళ్ళు ఇస్తున్నారంటే వీ డిజర్వ్ దట్ కదా అంటే మరీ ఫస్ట్ సినిమా నుంచే నాకు అది కావాలి ఇది కావాలి మేలనే అనే సినిమాకి ఇట్ వాజ్ వీడ్ ఇట్ ఇన్ వెరీ హిండీ స్టైల్ కోవిడ్ టైంలో పర్మిషన్స్ తీసుకొని ఒక నలభై మంది అంతే జస్ట్ థర్టీ టు ఫార్టీ పీపుల్ క్రూ అంతే వర్ ఆల్ స్టేయింగ్ ఇన్ గవర్నమెంట్ బాయ్స్ హాస్టల్ అందరూ మెన్ నేను నా హెయిర్ హెయిర్ స్టైలిస్ట్ ఒక అమ్మాయి ఉండేది హెల్ప్కి ఏదైనా అవుట్ ఫిట్ ఐ వాజ్ వెరీ కంఫర్టబుల్ ఐ వాజ్ వెరీ ఐ హ్యాడ్ నో కంప్లైంట్స్ ఫస్ట్ తింటున్నప్పుడు పురుగులు వచ్చి పడేవి అంటే ఊరు కదా ఎక్కడో మారుమూల లోపలికి ఊరు ఐ జస్ట్ ఎంజాయ్ దట్ ప్రాసెస్ అంటే ఆ ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా మేలో ఆ క్యారెక్టర్ లాగా నా నాకు ఉండడానికి అవి హెల్ప్ చేసాయి లైక్ ఆ బాడీ లాంగ్వేజ్ కానీ వాళ్ళు ఎలా కూర్చొని తింటారు వాళ్ళు ఎలా నిలబడతారు ఎలా మాట్లాడతారు అమ్మాయిలు మామూలుగా ఇలా ఇలా ఉండరు కొంచెం దేర్ ఆర్ లిట్ల్ లైక్ ఈజీ గోయింగ్ ద లైక్ కొంచెం బాడీ లాంగ్వేజ్లోనే తెలుస్తుంది ఓకే తినని గెలితే ఇచ్చి పడేస్తుంది అన్నట్టు ఉంటారు వాళ్ళ యాటిట్యూడ్ కొంతమంది నేను నాకు చూపించిన వాళ్ళు సో ఆల్ దోస్ థింగ్స్ హెల్ప్డ్ అండ్ రెమ్యూనరేషన్ వైజ్ ఐ డోంట్ నో ఇట్ జస్ట్ గోస్ విత్ ద ఫ్లో అంతే వాళ్ళది ఏంటి వాటర్ వాట్ నంబర్ డేస్ కానీ బికాజ్ ఇండస్ట్రీ ఎక్స్పోజర్ లేదు రీజన్ రీసన్ ఐమ్స్ స్పెసిఫిక్ ఇండస్ట్రీ ఎక్స్పోజర్ లేదు సెంట్ ఫ్రాన్సిస్ కాలేజ్ లో మామూలుగా ఏదో హాబీస్ పర్సూ చేసుకుంటూ ఏదో రియాలిటీ షోస్ లో వచ్చి దేని అలా సడన్ గా హైదరాబాద్ అయిపోయి యువర్ లైఫ్ టర్న్ ఓవర్ నైట్ సో సడన్లీ ఇలాంటి టైమ్స్ లో మేనేజర్లు వచ్చేస్తారు లేదు ఇంట్లో ఫ్యామిలీ మెంబెర్స్ టేక్ కేర్ అవును డాడ్ మామో సంబడి హా పీపుల్ ఆర్వేస్ హెల్పింగ్ మీ ప్రతి ఒక్కరి మరి నాకు కూడా మీరు అన్నట్టు నాట్ వెరీ ఇన్ఫార్మ్ నాకు అంత నాలెడ్జ్ కూడా లేదు సో డెఫినెట్లీ ఐ టాక్ టు అ లాట్ ఆఫ్ పీపుల్ ఇండస్ట్రీ ఎలా ఉంటుంది హౌ థింగ్స్ కో అండ్ మనం ఎలా చేసుకోవాలి దీని ఎలా చేసుకోవాలి ఇప్పుడు ఈ ట్యాక్సెస్ కానీ మన ట్యాక్స్ ఫైలింగ్ కానీ అది కానీ ఇది కానీ నాకు అన్నిటి మీద ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఉండాలి లేకపోతే నేను అందరికీ ఏదో వర్క్ చెప్పేసి నేను జస్ట్ యాక్టింగ్ చేస్తా అంటే కుదరదు ఐ షుడ్ టేక్ లైఫ్ ఇన్ మై కంట్రోల్ సో డెఫినెట్లీ ఐ టాక్ టు అ లాట్ ఆఫ్ పీపుల్ ఐ రీడ్ ఏంటి అది ఇది అని అండ్ అకార్డింగ్లీ ఐ డూ థింగ్స్ బ్యూటిఫుల్ సో అయితే మరి ఇప్పుడు తెలుగు ఆఫర్స్ వస్తున్నాయా బాగా యా

కొన్ని రెస్ట్రిక్షన్స్ ఖచ్చితంగా ఉన్నాయి బికాజ్ ఐ వాంట్ టు డ్రా దట్ బౌండరీ అరౌండ్ మై సెల్ఫ్ బట్ అట్ ది సేమ్ టైం మలి నాయగింగ ఇట్లా మరీ అలా చాదస్తంగా పట్టింపుగా అయితే నేను ఉండను బట్ ఐ హావ్ సర్టన్ బౌండరీస్ అది నన్ను నేను ప్రొటెక్ట్ చేసుకోవాలి ఎనీవే గుడ్ థింగ్ ఏంటంటే యూ హావ్ దట్ వెరీ గర్ల్ నెక్స్ట్ డోర్ బట్ a రెండు కాంబినేషన్ కలి అతికే విధంగా yes ఎవర్టోనూ అంటున్నాను వెన్ ఐ వాస్ మా టీమ్ తోనే ఐ వాస్ స్టాకింగ్ యు లుక్ లైక్ జెనిలియా చాలా మంది చెప్పుంటారు చాలా మందింటారు यार ఐ లుక్ లైక్ జెనిలియా అంటారు కలస్వాతి గారు అంటారు స్వాతి గారి కొన్ని ఉన్నాయి కానీ జనరల్ అవి ఎక్కువ ఉన్నాయి యా సో యూ విల్ పర్హాప్స్ స్టే లాంగ్ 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 ఇన్ ఇండస్ట్రీ డాబుల్ విత్ మల్టిపుల్ లాంగ్వేజెస్ మల్టిపుల్ కైండ్స్ ఆఫ్ ప్రాజెక్ట్స్ వెబ్ సిరీస్ అవి ఇష్టమా చాలా సో నీకు బేసికల్లీ బిందాస్ గా ఉండాలి వెరీ సింపుల్ లైక్ ఏదో యాక్టింగ్ చేస్తున్నాను కాబట్టి నేను మనిషిని మారిపోవాలి అనేది చుట్టూ ఉండే ప్రపంచమే కొంచెం నా పద్మరావు నగర్ నేను వెరీ హ్యాపీ ఇన్ మై ఏం చేస్తుంటా ఖాళీ టైంలో పాడుకుంటుంటా లేదా పాడుకుంటుంటాను ఐ రీడ్ ఐ లైక్ వర్కింగ్ అవుట్ సో ఐ కీప్ గోయింగ్ టు ద జిమ్ ఊరికే ఐ మీన్ లైక్ మామూలు చేస్తుంటాను ఐ లైక్ పెయింటింగ్ ఐ డు గ్లాస్ పెయింటింగ్ నాకు చాలా ఇంట్రెస్ట్ ఐ డూ దాట్ శ్లోకాల్ క్లాస్కి వెళ్తున్నాను అవునా రెండు శ్లోకాలు చెప్ప అయ్యో నేను ఇప్పుడే మొన్ననే స్టార్ట్ చేశాను మొన్ననే సెకండ్ క్లాస్ లేదు అంటే నార్మల్గా కొంచెం నాకు ఇట్ హెల్ప్ మీ సంథింగ్ అంటే ఒక స్పిరిచువల్ గైడెన్స్ సో వాట్ ఎవర్ ఐ డోంట్ నో బట్ ఐ ఫెల్ట్ నైస్ శ్లోకాలు నేర్చుకోవాలని మా అమ్మ అనర్గలంగా చెప్పేది శ్లోకాలన్నీ నాకు అది టాలెంట్ లేదు రేపు పొద్దున్న నేను ఏదైనా పూజ చేసుకో ఏదైనా చేసుకోవాలని కూడా నాకు ఒక్కటి కూడా రాదు చేసుకుంటావు తల్లి నేను తల్లి అది ఏం తెలియదు ఇట్ గివ్స్ మీ సమ్ పీస్ నాకు ఏదో దేంట్లో పీస్ కనపడితే అది నేను చేస్తూ ఉంటాను ఓ దీపం పెట్టి దండం పెట్టుకుంటే అదొక ఆనందం వీలెంత వరకు చేస్తూనే ఉంటాను నేను ఎంత చిన్న వయసులో నీకు ఇంత ఈవెంట్ఫుల్ లైఫ్ అంటే ఒకటి స్టార్టింగ్ ఫ్రమ్ కాంపిటీషన్స్ ఏ స్కూల్ కి స్కూల్కి వెళ్ళాము ఇక్కడ హైదరాబాద్ ఓ సెంటాన్స్ తర్వాత సెంటాన్స్ మోస్ట్ సెంటాన్స్ బిడ్డలు అందరూ బాగా అల్లరి అల్లరి బయట కనిపించరు కానీ అల్లరి చేస్తారని అంటారు సో నువ్వు కూడా అదే వేరే వేరే యాంగిల్ ఉంది వేరే వేరే యాంగిల్స్ ఉంటాయి కదా దొంగ పనిలో ఉండి చేస్తే ఆ గోడ దూకి వెళ్ళడం మిస్సెస్ ఫిలోమినా సిస్టర్ గారు తెలుసు కదా ఓకే యు నో హీస్ వెరీ స్ట్రిక్ట్ అండ్ షీఈస్ వెరీ వండర్ఫుల్ యా యా చాలా స్ట్రిక్ట్ గా ఉండేవారు మేడం అని తెలుసు నాకు సిస్టర్ ఏం దొంగ కాలేజీ దొంగలు ఓపెన్ గేట్స్ మీరే వెళ్ళిపో అంటారు ఎవరిష్టం వాళ్ళది వెరీ లైక్ చేయాల్సిన క్లాసెస్ గోఅట్ ఫర్ ఫిలిమ్స్ తినడానికి సింపుల్ అంతే ఇప్పుడైతే ఐ వెయిటింగ్ టు మంచి తెలుగు సినిమాలో అంటే ఇదివరకు వచ్చిన కూడా మంచి తెలుగు సినిమాలు బట్ ఇంకా ఒక చాలా బ్యూటిఫుల్ క్యారెక్టర్ క్యారెక్టర్ మీటి డాన్స్ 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 చిన్న చిన్నప్పటి నుంచి రాకపోతే అవడం కష్టం కదా వెరీ సబ్జెక్టివ్ డిపెండ్స్ ఆన్ ఆన్ వాట్ ద ద ఫిల్మ్ నీడ్స్ ఇట్స్ ఎ నార్మల్ రిక్వైర్మెంట్ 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 ఇట్ ఇస్ ఇస్ దేర్ ఐ మీన్ डेफिनेटली హెల్ప్ అయితే ఖచ్చితంగా అవుతది బట్ దట్ ఓన్లీ మోస్ట్ ఇంపార్టెంట్ అంటే నేను ప్రాబబ్లీ ది ఇన్స్టాగ్రామ్ లో పాడిన పాట అది అయ్యో லிரிக்ஸ் அவ்வளோ ஞாபகம் இல்லை நான் ஃபோனில் பார்க்கவா ஆ ஃபோனில் பார்க்கலாமா இப்போதான் பா பாடி முடிச்சியே சரி நான் ட்ரை பண்ணுறேன் நீங்கள் எதுவும் தப்புக்காக பாடுத்து என்னுக்கோக்காண்டி பரவாயில்ல யாருக்குமே தமிழ் தெரியாது எவருக்கு தமிழ் செப்து நான் என் விழியெல்லாம் கனவாய் நின்றாய் உறவே வழியெல்லாம் நூறாய் தந்தாய் உயிரே விடை நான் புரியாமல் திணறுகிறேன் விலகாமல் விலகுகிறேன் புதிரானாய் சிதறுகிறேன் தினம் தினமே

ఫస్ట్ వన్ టు సే దట్ శోభారాజు గారి దగ్గర పాడితే ఆల్మోస్ట్ మోస్ట్ స్పిరిచువల్ మెడిటేషన్ లాగా ఉంటుంది ఆవిడ అక్కడ అన్నమైపురంలో పాడితే నాకు ప్రతిసారి అదే అనుభూతి నీకు ఎలా అనిపించింది నాకు చాలా అంటే ఇట్స్ అ బ్లెస్సింగ్ అసలు అమ్మ ముందు నేను పాడడం అనేది నేను ఐ మీన్ నేను అంతవరకు నేర్చుకోలేదు ఐ వస్ లర్నింగ్ అండ్ సమ్హా అది డైవర్ట్ అయితే అయింది కానీ నాకు అక్కడ అన్నమా అక్కడ పాడడం అనేది నిజంగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ ప్రోగ్రామే ఒక పది పన్నెండు పాడుంటాను బ్రహ్మం ఒకటే రామచంద్రుడు ఇతడు రెండు లైన్లు పాడచ్చు కదా ముచ్చటగా అందరు చూడరమ్మ సతులారా ఇష్టం నీకు ఇష్టం చూడరమ్మ సతులారా శోభరీ పతి చూడ శో శోభాని బ్యూటిఫుల్ సాంగ్ ఐ లైక్ దట్ అద్భుతమైన చాలా సో ఆల్ సెట్ ఏదో ఒకటి చక్కగా పట్టుకుని హ్యాపీగా ఉండడం ఎలాగో గౌరీకి ఆ విషయం అయిపోయింది లైఫ్ లో జరిగే సంఘటనలు జరుగుతాయి మన చేతుల్లో లేని లేవు ఉన్నవి ఎలా మేనేజ్ చేయాలో అది మాత్రం మన చేతుల్లో ఉంది అని గౌరీకి అర్థమైంది అది ఈ మధ్య కాలం నాకు అర్థమైంది అంటే ఐ వాజ్ నెవర్ దిస్ పీస్ఫుల్ ఇన్ మై లైఫ్ నాకు లైఫ్ లో ఇంత పీస్ అస్సలు లేదు ప్రతిదానికి కొంచెం ఓవర్ థింక్ చేసేదాన్ని ఇది అవ్వకపోతే ఎలా అది అవ్వకపోతే ఎలా వచ్చి నా పీస్ చెప్పచ్చు కదా తెలీదాన్ని చెప్పాను కదా సిచ్యువేషన్స్ అంతే ఒక సిచ్యువేషన్లో నేను ఎలా పడ్డాలో నాకైతే తెలియదు ఈ సిచ్యువేషన్స్లో ఉండడం వల్ల నాకు అదే నేర్పించింది అనుకోండి అంటే నాకు వేరే దారి లేదు ఇలా ఉండడం తప్ప వేరే దారి లేదు అండ్ ఐ ఫెల్ సో గుడ్ ఏదైనా జరిగితే ఓకే జరిగింది మంచిది జరగలేదా ఓకే మంచిది ఎవ్రీథింగ్ హ్యాపెన్స్ ఫర్ అ రీజన్ అనేది ఐ స్టార్టెడ్ బిలీవింగ్ సో మచ్ రీసెంట్ టైమ్స్లో అది ఎందుకో నాకు తెలియదు మీకు చెప్తాను చూడండి మిస్ హైదరాబాద్ అయ్యింది దాని తర్వాత ఐ డిడ్ మై కాలేజ్ ఐ ఫినిష్డ్ మై కాలేజ్ నేను ఐ వాంటెడ్ టు గో ఫర్ మాస్టర్స్ నేను కొంచెం ఎంబీఏ లేదా ఎంఎస్సి మార్కెటింగ్ అలా చేద్దాము ఐ వాంటెడ్ టు గో ఫర్ డిఫరెంట్ కంట్రీ అండ్ డూ ఇట్ కోవిడ్ అయింది అంటే మన కట్టే కాలేజ్ ఫీజులు కట్టాలి ముప్పై నలభై లక్షలు కట్టాలి బట్ ఇంట్లోనే కూర్చొని చదువుకోవాలనే నామ్ అప్పుడు ఉండింది స్టార్టింగ్లో దాంట్లో నాకు ఏ వాల్యూ కనపడలేదు నేను వెళ్ళేదే కాలేజ్ ఎక్స్పీరియన్స్ కోసం డెఫినెట్లీ యూ కెన్ స్టడీ అట్ హోమ్ యాజ్ వెల్ కానీ కాలేజ్కి వెళ్ళి చదువుకుంటే ఆ ఎన్వైర్మెంట్ ఎక్స్పీరియన్సే వేరే అది అవ్వలేదు అదే టైంలో మేల్ అయింది సో ఐ బికేమ్ అన్ యాక్టర్ ఆ జర్నీ అలానే కంటిన్యూ అయింది దాని తర్వాత నాకు సర్జరీ అది వచ్చింది నేను ఎక్కడో ఉండుంటే మళ్ళీ అది ఇబ్బంది అయ్యేది సో నా సర్జరీ ఇక్కడైపోయింది దాని తర్వాత అమ్మ సర్జరీ అది కూడా ఇక్కడ అయిపోయింది దెన్ మామ్ ఫెల్ సిక్ ఐ ఫెల్ట్ సో హ్యాపీ తన పక్క నుండి నాకు సేవ చేసుకునే ఒక అవకాశం వచ్చింది నేను ఎక్కడో ఏదో దేశంలో ఏదో చేసుకుంటూ ఉన్నాను అనుకోండి ఓ ఫారిన్ కల్చర్ చదువుదాం అనుకున్నాను అనుకున్నాను అంటే ఒక అందరికీ అది ఉంటుంది కదా మామూలుగా ఐ హ్యాడ్ దట్ ప్లాన్ ఓకే మాస్టర్స్ అయిన తర్వాత లెట్ సీ అన్నట్టు అనుకున్నాను బట్ ఐ ఫీల్ సో హ్యాపీ నేను నిజంగా ఇప్పుడు తలుచుకుంటే కూడా నాకు భూవంశాయి నిజంగా ఇచ్చిన అవకాశం లాగా నాకు అనిపిస్తుంది లేకపోతే నేను ఎక్కడో చదువుకుంటా ఉన్నాను అనుకోండి అక్కడ నువ్వు రాకు మేము చూసుకుంటాంలే పర్లేదు అని ఎలాగైనా అంటారు పేరెంట్స్ అంటారు పక్కన రిలేటివ్స్ వీళ్ళందరూ అంటారు ఎందుకు డిస్కంటిన్యూ చేసి రావడం అలా డిస్కంటిన్యూ చేసి వస్తే ఆ బాధ ఇంకా ఎక్కువ అంత దూరం వెళ్ళి నేను ఫినిష్ చేసుకొని రాలేదు ఎందుకు ఇలా జరిగింది అని చెప్పి ఇంకా సెల్ఫ్ బ్లేమ్ చేసుకుంటాను సో వెన్ ఐ లుక్ బ్యాక్ ఈ క్రొనాలజీ అంతా చూసుకున్నప్పుడు నాకు అప్పుడు అర్థమైంది డ్యామ్ ఎవ్రీథింగ్ డూ హ్యాపెన్స్ ఫర్ రీజన్ అనిపించింది ఐ బికేమ్ అన్ యాక్టర్ ఐ హ్యాడ్ ద టైమ్ ఇన్ మై హ్యాండ్స్ నాకు కావాలనుకుంటే ఏదైనా సినిమా వచ్చిన సినిమాకు ఓకే చెప్పి చేసేదాన్ని వెన్ మామ్ వాజ్ నాట్ వెల్ ఐ డి టేక్అప్ ఎనివర్క్ అండ్ మమ్మీ పక్కనే ఉండి నేను చూసుకుంటుండేదాన్ని వెంటనే రెండు నెలల్లో వచ్చే సినిమాలు ఎలాగో మళ్ళీ సైన్ చేసి మళ్ళీ చేశాను అంతకంటే అదృష్టం టైం మన చేతిలో ఉండడం కంటే అంతకంటే అదృష్టం చెప్పండి చాలా అంత డెస్టినీ ప్రకారం జరుగుతుంది కాబట్టి పీస్ఫుల్ అదే బట్ న్యాచురల్ ఏమి అడుగుతారు కదా ఇంట్లో వాళ్ళు రిలేటివ్స్ అడుతారా ఏమని వెంటనే ఇంకొక ఫేజ్లోకి జంప్ అవ్వడం అనేది ఇట్ డజెంట్ వర్క్ నేను ఇప్పుడే చెప్తున్నాను కదా ఇప్పుడే నా లైఫ్లో కొంచెం పీస్ వచ్చింది ఇప్పుడే నాకు కొన్ని థింగ్స్ అర్థమవుతున్నాయి అమ్మది అయిన సంవత్సరానికి నవ్ ఎమ్మెల్ లిటిల్ బ్యాలెన్స్డ్ నాకు బాధ లేదు ఐమ్ ఓవర్ ఇట్ అని నేను అస్సలు చెప్పను ఐ విల్ నెవర్ బీ ఓవర్ ఇట్ నా జీవితాంతం ఇలానే ఉంటాను బట్ దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి నాకు ఒక బ్యాడ్ డే ఉన్నప్పుడు నన్ను నేను ఎలా కోప్ చేసుకోవాలి అని ఒక ట్రిక్ ఆర్ వాట్ ఎవర్ సమ్హౌ ఐ స్టార్టెడ్ ఫైండింగ్ అవుట్ ఐమ్ పీస్ఫుల్ దట్ వే గాడ్స్ ఆల్ బ్లెస్సింగ్స్ టు యూ బికాజ్ ఇంత చిన్న వయసులో ఇంత చక్కగా నువ్వు వివరించి చెప్పి నీకు నీకు నువ్వు అర్థం చేసుకుని చూస్తున్న వాళ్ళకి చాలామందికి ఇట్స్ ఎ వెరీ బిగ్ మోటివేషన్ గౌరీ థ్యాంక్ యూ సో నీకు ఇంకా అద్భుతమైన ఆఫర్స్ రావాలి ఆపర్చునిటీస్ రావాలి యుషుడ్ ట్రావెల్ వైడ్ అండ్ ఐ హోప్ వీ ఆల్ హోప్ యాక్చువల్లీ ఇండియా వ్యాప్తంగా ఉన్న భాషలన్నింటిలో నీ స్టాంప్ పడాలి హోప్ఫుల్లీ టాలీవుడ్ హాలీవుడ్ బాలీవుడ్ కాలీవుడ్ సెంటల్వుడ్ ఆవుడ్ వుడ్ అన్నీ కాకుండా నీ ఓన్ వుడ్ ఎవ్రీథింగ్ టేక్స్ టైమ్ ఎవ్రీథింగ్ హ్యాపీన్స్ ఫర్ రీజన్ ఇదే నీ గైడింగ్ లైట్ అంతే యా గాడ్ బ్లెస్ యూ చాలా బాగా అనిపించింది గౌరీ క్యాచింగ్ అప్ విత్ యు థ్యాంక్ యూ అడగంగానే ఒప్పుకున్నందుకు థ్యాంక్ యూ సో మచ్ మీరు మీరు మరీ టూ మచ్గా మాట్లాడుతున్నారు మీరు అడిగితే నేను ఒప్పుకున్న చెప్పండి రియల్లీ ఐ ఫెల్ట్ సో గుడ్ లైక్ ఇట్ ఫీల్స్ లైక్ ఐమ్ క్యాచింగ్ అప్ విత్ మై ఓన్ సిస్టర్ లైక్ చాలా రోజుల తర్వాత వి జస్ట్ క్యాచింగ్ అన్న ఫీలింగ్ నాకు ఉంది సో థ్యాంక్ యూ ఫర్ గివింగ్ మీ దిస్ ఆపర్చునిటీ తప్పకుండా మనం ఒకటే ఏంటంటే గౌరీ పెద్ద స్టార్ అయిపోయాక కూడా ఇంకా పెద్ద స్టార్ అయ్యాక కూడా మన ఇంటర్వ్యూస్ ఎప్పుడు అడిగితే అప్పుడు ఇవ్వాలి ఖచ్చితంగా అది అందరు నోట్ చేసుకోవడం దయాకర్ అందరూ వాట్ ఈస్ దిస్ అంటే దట్స్ అ వే వి ఆల్ ఫీల్ ప్రౌడ్ ఆఫ్ యు బికాస్ ఐ సా యూ సింగింగ్ ఐ సా యు పార్టిసిపేటింగ్ ఇన్ రియాలిటీ షోస్ అండ్ ఆ తర్వాత యూ కమ్ ఆల్ ద వే అండ్ ఫౌండ్ యువర్ సెల్ఫ్ మెయిన్లీ అది ఇక్కడ సినిమా స్టార్ అని కాదు మోర్ ఆఫ్ యు నో ఫైండింగ్ యువర్ ఓన్ ఐఎమ్ హ్యాపీ అది నేను అది అలవాటు చేసుకోవాలని అనుకున్నాను బికాజ్ అన్ని కావాల్సి కావాలి అనుకున్న ప్రతిదీ మనకు లైఫ్లో దొరకదు ఎవరికైనా అంతే మీకైనా నాకైనా ఎవరికైనా మనం చాలా అనుకుంటాం అవును దాంట్లో కొన్ని అవుతాయి కొన్ని అవ్వవు అవ్వని వాటితోని హౌ విల్ యూ మేక్ పీస్ అండ్ లైఫ్ ఎలా లీడ్ చేస్తాం అనేది నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను ఆల్ ది బెస్ట్ యూ గౌరీ థ్యాంక్ యూ సో మచ్ ఆల్ మచ్ర్ వాచింగ్ దిస్ బ్యూటిఫుల్ హార్ట్ ఫెల్డ్ క్యాండి కాన్వర్సేషన్